హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి indipendents day రోజు vlog అనమాట. ఇంకా కొంచెం ఆలస్యం అయింది కానీ వీడియో ఎడిటింగ్ చేయడానికి కొంచెం టైం పట్టింది అనమాట. ఈ మధ్యలో అసలు టైం కూడా ఉండట్లేదు, ఎందుకంటే రోజు షాప్కి వెళ్తాను కదండి, అందుకని చెప్పేసి కొంచెం ఆలస్యంగా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే ఫ్లాగ్ హోస్టింగ్ అయితే చేస్తున్నారు.
పైకి పోయి ఇట్లా
ఇది పట్టుకురా.
అన్నా అన్నా
ఆగిపోతాడు ఇక.
ఒక్కరు జెండగా అన్న. ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, వెనుక పో. ఇది పట్టుకోండి, ఇది దగ్గర. పైకి కూడా పైకి. సాంగ్ సాంగ్ ఇప్పుడు ఆ బండి రెడీ పెట్టుకోండి. అది గుంజిన తర్వాత పైకి పోనీ, ఇంకా పోనీ, ఇంకొంచెం పోనీ, ఇంకొంచెం. పైకి ఇదేనా? గుంజు గుంజు
రెడీ.
గుంజు గుంజు సాంగ్ కూడా.
జై బోలో స్వతంత్ర భారత్ కి
జై. జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభాశిష మాగే, జాగే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై బోలో భారత్ మాతా కే
జై.
పోయిగప్ప, ఏమో చేస్తావేమో స్పీచ్.
వందే మాతరం.
ఇంకా అందరం జాతీయ గీతం పాడిన తర్వాత ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ పాప, చాలా వీడియోస్లలో చూసే ఉంటారు. పాప పేరైతే స్నిగ్ధశ్రీ. తనైతే స్పీచ్ ఇస్తా అని చెప్పేసి అయితే రాసుకొని వచ్చిందనమాట. చిన్న పాపలేండి, ఫస్ట్ క్లాస్ ఉంటుంది అంతే.
అందరు ఉండండి నాని, బన్నీ స్పీచ్ ఇరవా? శ్రీదేవకి బన్నీ పోతాండు.
బన్నీ ఎటు?
ఆగమను.
ఫోటోన దిగవారా? సరే పోయిరా పో.
India become independent on this day. We hoist national flag on this day. Everybody sings the national anthem. Independence Day is the celebration of our freedom. We should be grateful to our freedom fighters. I am proud to be an Indian. I love my Indian very much. Jai Hind, Jai Bharat. Thank you. శుద్ధం శశియుత జటా జూటమకుటాం వరట్ర సట్రాణం స్ఫటిక ఘటిక పుస్తకకరాం సకృన్నత్వ నత్వ కథమివ సదాం సన్నిదదే మధుక్షీరరాక్ష మధురి మధురినాహ ఫణితయాః.
Good, good, good.
ఎక్కడికి వచ్చినవే?
ఈడికి చెప్పాలనా? సరే, దర్వాజలు ఎత్తుకుంటా అంటే వచ్చిన.
ఎవరు?
నా మనవరాలు రేణుక సంతు.
ఇంకా ఫ్లాగ్ హోస్టింగ్ అయిన తర్వాత ఇక్కడ చెల్లె వాళ్ళు అయితే దర్వాజా ఎత్తుకుంటున్నారు అనమాట. ఈరోజు ఇల్లు కట్టుకుంటున్నారు వాళ్ళు కొత్తగా. ఇంకా రెండో చెల్లె వాళ్ళు హోమ్ ఫుడ్స్ షాప్ అని చెప్పేసి మీకు చాలా వీడియోస్ అప్పట్లో షేర్ చేశాను కదా, వాళ్ళైతే ఇల్లు కట్టుకుంటున్నారు. ఇంకా సరే అని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము. ఆల్మోస్ట్ నేను వెళ్ళేసరికి పూజ కంప్లీట్ అయింది. ఇంకా దర్వాజా అయితే నిలబెట్టలేదన్నమాట అప్పటి వరకు. ఇంకా సో నేనైతే కొంచెం ముందుగానే వచ్చేసాను. ఇదిగోండి దర్వాజా అయితే ఎత్తుతున్నారనమాట. ఇంకా నేను, మా నానమ్మ, మా చెల్లి చాలా వీడియోస్లలో చూస్తుంటారు కదా మమత, ఇంకా ముగ్గురం కలిసి అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా మార్నింగ్ ఈరోజు ఫ్రైడే కదండి, అందుకని చెప్పేసి పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారికి పుష్పార్చన చేసుకున్నాను, అలాగనే కుంకుమార్చన చేసుకున్నాను. మనసుకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా మన చెట్లకు పూసిన పూలతోని ఇలా దేవుళ్ళందరినీ అలంకరించుకునేసి అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. పూజ చేసుకుంటే చాలండి, నాకు ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నేనైతే ఇంకా అమ్మవారికి అష్టోత్తరం చదువుతుంటే మా చెల్లి అయితే అన్ని పూలు వేసిందనమాట అమ్మవారికి. ఇదిగోండి దీపారాధన చేసుకున్నాను. ఇంకా శుక్రవారం కనుక ఈరోజు కొబ్బరికాయ అయితే కొట్టాను అనమాట. ఇలా శుక్రవారం కానీ పండుగల టైంలో కానీ కొబ్బరికాయ కొట్టుకుంటే మంచిది కదా, అందుకని చెప్పేసి ఇంకా అమ్మవారికి అయితే ఈరోజు కొబ్బరికాయ కొట్టాను. ఇదిగోండి మా మల్లన్న స్వామి. ఇంకా నందివర్ధనం అనుకుంటా అండి, తెల్ల పూల చెట్టు అని చెప్పేసి మీకు చాలా వీడియోస్లలో చెప్పాను కదా. ఇంకా అలాగనే వర్షాకాలం కనుక పూలు అయితే ఎక్కువగానే పూస్తున్నాయి. ఇదిగోండి నందివర్ధనము, అలాగనే ఇంకా మందార పూలు, పారిజాత పూలు, తర్వాత గన్నేరు పూలలో రెక్క గన్నేరు అండి, పింక్ కలర్లో బాగా పూస్తున్నాయి, అవి కూడా ఎక్కువగా పూస్తున్నాయి అన్నమాట. ఇంక ఇలా దేవుళ్ళందరినీ అలంకరించుకునేసి ఆ అలంకరణలో అన్ని పటాలను చూసుకోవడం అంటే చాలా ఇష్టము.
లాస్ట్ టైం లాస్ట్ ఫ్రైడే వరలక్ష్మి వ్రతం కదండి, ఇది వచ్చేసి నెక్స్ట్ ఫ్రైడే అనమాట. ఇదిగోండి ఈశాన్యంలో కూడా రాగి చెంబు ఏర్పాటు చేసుకున్నాను. రాగి చెంబు గురించి కూడా ఇప్పటికీ చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి, ఏ రోజు స్టార్ట్ చేయాలని. ఇలా శుక్రవారం కానీ లేదంటే ఏకాదశి కానీ అష్టమి నవమి లేకుండా మీరు ఏ రోజు స్టార్ట్ చేసినా పర్వాలేదు.
బాయ్ అండి. మరో మంచి
అదే వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.